హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చి అమెరికా ఫారెస్ట్లో మేము క్యాంపింగ్ చేసుకుంటున్నాము. మేము ఎలా ఎంజాయ్ చేసామో మీతో షేర్ చేసుకుంటున్నాము. అలాగే ఈ వీడియో నచ్చితే please subscribe and share and like చేయండి ప్లీజ్. క్యాంపింగ్ టెంట్ అయితే వేసేసాం ఫ్రెండ్స్. మా ఆయన పిల్లలు ఎలా ఉందో ఒకసారి వెళ్ళి లోపల చెక్ చేస్తున్నారు.
ఇంకా ఇక్కడైతే కట్టెలు వేసి మంట పెట్టేసాము. మా పిల్లలైతే మార్ష్ మెలోస్ కాల్చుకొని తింటున్నారు. ఇదైతే నాకు తెలియదు, ఫస్ట్ టైం అమెరికా వచ్చినప్పుడు నేను విన్నాను దీని నేము. ఇదేంటంటే కాల్చినప్పుడు చీజ్ లాగా మెల్ట్ అవుతుంది అన్నమాట. సో తర్వాత కాల్చిన తర్వాత దాన్ని తింటారు పిల్లలు బాగా ఇష్టంగా. ఇదైతే హెల్త్కి మంచిదో కాదో కూడా నాకు తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. ఇంకా ఎవరికి ఏ ఫుడ్ నచ్చుతుందో మనం ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ ప్రిపేర్ చేసుకొని ఎంజాయ్ చేయడమే ఫుడ్ని. ఇంకా చుట్టూ ప్రకృతి, ఇటు సైడ్ ఏమో పొలాలు, ఇటు సైడ్ ఏమో ఫారెస్ట్, మధ్యలో మనము క్యాంపింగ్. ఎలా ఉంది? ఇంకా మేమైతే ఫుడ్ ఎంజాయ్ చేస్తూ గేమ్స్ ఆడుకుంటూ అలా ఎంజాయ్ చేసామన్నమాట. చూసారా, ఇది ఇటు సైడు ఫారెస్ట్, ఇటు సైడ్ ఏమో పొలాలు. నేనైతే ఇక్కడ బేబీ కార్న్ కాలుస్తున్నాను. కట్టెల పొయ్యి మీద కాల్చుకొని తినడం ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా చాలా ఇష్టం. ఇంకా బేబీ కార్న్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే నిమ్మకాయకి కారం ఉప్పు వేసేసి దానిపైన బాగా రాసేసి తింటాను, చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడేమో చికెన్ లివర్ కాలుస్తున్నాము. కట్టెల పొయ్యి మీద కాల్చుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇంకెలా ఉందో ఏంటో అని మా ఆయన టేస్ట్ చేస్తున్నాడు. టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పాడు. ఇక్కడైతే ఇంకా ఫిష్, చికెన్ గ్రిల్ చేస్తున్నాము. దాంతోపాటు వెజిటేబుల్స్ కూడా గ్రిల్ చేస్తున్నాము. మధ్య మధ్యలో ఆయిల్ స్ప్రే చేస్తూ కుక్ చేస్తే చాలా బాగా కుక్ అవుతుంది. మేమైతే డైరెక్ట్గా గ్రిల్ మీద పెట్టాము, అది బాగా అంటుకొని పోయిందనమాట. తర్వాత అల్యూమినియం ఫాయిల్ పెట్టి దాని మీద కుక్ చేసాము. ఇక్కడేమో పన్నీర్ ఫ్రై చేస్తున్నాం ఫ్రెండ్స్.
మొదలెడుతుంది అసలు ఫన్.
ఇంకా నైట్ అవుతూ ఉంది. మా పిల్లలైతే బాగా డాన్సులు చేస్తూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
మా పిల్లలైతే అసలు మార్ష్మెలోస్ను వదలట్లేదు. ప్రతి ఎనీ టైం మార్ష్మెలోస్ మార్ష్మెలోస్ అంటూ కాల్చుకుంటూ తింటూనే ఉన్నారు. ఇంకా ఫైనలీ లాస్ట్లో పైనాపిల్ కుక్ చేస్తున్నాం. ఇదేమో నైట్ టైం, చూసారా నైట్ ఎలా ఉందో. ఇంకా ఫైనలీ అందరూ తినేసాము. తినేసి ఇంకా టెంట్లోకి వెళ్ళామన్నమాట అందరూ పడుకోవడానికి. ఇంక ఇక్కడేమో లైట్స్ అవి సెట్ చేసుకుంటా ఉన్నాము. ఇక మార్నింగ్ అయ్యింది. మేమైతే ఇంకా అన్నీ సర్దుకుంటున్నాము ఇంటికి వెళ్ళడానికి. క్యాంపింగ్ అయితే చాలా బాగుంది, మాకైతే బాగా నచ్చిందనమాట. మీకు ఎవరికైనా ట్రై చేయాలనుకుంటే కంపల్సరీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్.